Hi friends, నేను మీ తనూజాని. Welcome to Harshi Tanu's world. ఈరోజు రెసిపీ కొత్త ఆవకాయ పచ్చడి. మనకి సంవత్సరం పాటు నిలవ ఉండే ఈ ఆవకాయ పచ్చడిని పక్కా కొలతలతో ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తాను. మేము ఎలా చేసుకుంటాం అనేది కూడా మీరు ఇప్పుడు ప్రాసెస్ చూద్దరు. కానీ ఫస్ట్ తెల్ల గులాబీలు కానీ రసాలు కానీ మనం మామిడికాయలు ఏది ఇష్టపడతామో అవి తీసుకొని శుభ్రంగా కడుక్కొని తుడుచుకొని ముక్కలు కొట్టించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ముక్కలన్నిటి పైన ఒక సన్నని లేయర్ లాంటిది ఉంటుంది. ఆ పొరంతా తీసేసి బాగా తుడుచుకొని పక్కన పెట్టుకోవాలి. మిగిలిన మామిడికాయ ముక్కలన్నిటిని పొరంతా తీసేసి బాగా శుభ్రంగా తడి లేకుండా తుడుచుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం మామిడికాయలని ఎన్ని కేజీలు ఉన్నాయనేది కొలత చూసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక స్టీల్ డబ్బా తీసుకొని, ఇది కేజీ స్టీల్ డబ్బా అనమాట. ఇప్పుడు దీంట్లో ముక్కలన్నిటినీ వేసేసుకొని ఎన్ని కేజీలు ఉన్నాయో మనం కొలత తీసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఇది ఎన్ని ఉన్నాయో చూసుకుందాం. ఇప్పుడు వీటితో నేను వేసుకున్నప్పుడు ఇవి 3 కేజీల వరకు వచ్చినాయి అన్నమాట. 3 కేజీలతో మామిడికాయ ముక్కలు వచ్చినాయి. ఇప్పుడు దీనికి గాను మనం కారం కూడా వేసేసుకోవాలి. కారం, ఉప్పు అన్నీ వేసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ ఉప్పు వేసుకుందాము. కేజీ మామిడికాయ ముక్కలకి ఒక పావు కిలో ఉప్పు, అట్లాగా 3 కేజీలు ఉన్నాయి కాబట్టి 3 డబ్బాల ఉప్పు వేసుకుంటున్నాను. అంటే 3 పావు కిలోల ఉప్పు వేసుకొని పక్కన పెట్టుకోవాలి. అట్లాగే కారం కూడా మనం చూసుకోవాలి. ఆవు పిండి కూడా అంతే అనమాట. ఇప్పుడు ఆవాలు కూడా మనం ఎండబెట్టేసుకొని మిక్సీలో వేసుకొని మెత్తగా పొడి చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆవు పిండి కూడా మనం 3 డబ్బాలు వేసుకోవాలి, అంటే 3 పావు కిలోలు. కారం కూడా 3 డబ్బాల కారం వేసుకోవాలి. ఇప్పుడు ఇది 2 డబ్బాలేమో మిరపకాయ కొట్టించిన కారము ఘాటు ఉన్నది, ఒక కారమేమో బళ్ళారి కారము ఘాటు లేనిదనమాట. అది 3 డబ్బాలు వేసుకున్నాను. అట్లాగే మెంతులు కూడా రోస్ట్ చేసుకొని మనము ఒక 100 గ్రాముల వరకు మెంతుల పౌడర్ వేసుకోవాలి. అట్లాగే మెంతులు ఒక 50 గ్రాముల మెంతులు కూడా పచ్చి వేసేసుకోవాలి. ఒక స్పూన్ పసుపు కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి ఉప్పు, కారము, ఆవు పిండి మొత్తం కలిసేలాగా బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనం శనగ నూనె కానీ, పప్పుల నూనె కానీ, గానుగ నూనె కానీ ఏది వేసుకున్నా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో 3 కేజీల ముక్కలకు గాను మనకి 2 కేజీల శనగ నూనె పడుతుంది. అట్లాగే చిన్నులపాయలు కూడా పావు కిలో చిన్నులపాయలు పొట్టు తీసేసి రెబ్బలన్నీ వేసేసుకోవాలి. మనకి ఆవకాయలు చిన్నులపాయ రెబ్బలు మధ్య మధ్యలో తగులుతుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. కాబట్టి మీరు కూడా ఎక్కువ వేసుకున్నా చాలా బాగుంటుంది. ఇప్పుడు మొత్తం మిక్స్ చేసేసుకొని ఇప్పుడు శనగ నూనెని మళ్ళీ ఉప్పు కారంలో కూడా కొంచెం వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ముక్కల్లో కూడా కొంచెం నూనె వేసుకొని అది ఇది రెండు కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. అప్పుడు ఏంటంటే మొత్తం ముక్కలకి పట్టి కారము ఉప్పు అన్నీ కలిసిపోయి చాలా బాగుంటుంది. ఈ పచ్చడి పెట్టేటప్పుడు మనము వాటర్ తగలనివ్వకుండా నీట్గా ఉండి చేసుకోవాలన్నమాట. ఇది సంవత్సరం పాటు నిలవ ఉంటుంది కాబట్టి అంటు ముట్టు తగలకుండా ఉండేటట్టు చూసుకొని మనం చేసుకోవాలి. అప్పుడే పచ్చడి సంవత్సరం అంతా బాగుంటుంది.
ఆవకాయ అంటే ఒక అద్భుతమేనండి. అంత టేస్ట్గా ఉంటుంది, అంత బాగుంటుంది కూడా. ఇది పెట్టేటప్పుడు కూడా మనం అంతే పద్ధతిగా ఉండి చేసుకోవాలి. అప్పుడే పచ్చడి మనకి పాడవకుండా సంవత్సరం పాటు నిలువ ఉంటుంది. ఇప్పుడు ముక్కలన్నిటిని ఇట్లా కలిపేసేసి ఒక జాడీలో అయినా పెట్టుకోవచ్చు, లేదా దీనిపైన మూత పెట్టేసి మనకి మూడో రోజు తర్వాత మూత తీసేసి దీన్ని బాగా మిక్స్ చేయాలి. అప్పుడే ఉప్పు కారం ఏమైనా సరిపోతే ఇప్పుడు కొంచెం యాడ్ చేసుకొని మనం కలిపి తిప్పేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మూడో రోజు కూడా కలిదిప్పేసి పచ్చడంతా నేను కలిపాను. ఉప్పు కారం నూనె అంతా బాగా కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు మనం ఒక జాడీలో పెట్టేసుకొని మనం పక్కన పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు అదే గిన్నెలో మనం కొంచెం వేడివేడి అన్నం వేసుకొని మనం తింటే ఆవకాయ అన్నం అద్భుతంగా ఉంటుంది. సూపర్ అంటే సూపర్ ఉంటుంది.
చాలా చాలా బాగుంది అత్త, సూపర్.
సూపర్ ఉంది మా.
ఆంధ్ర స్టైల్ ఆవకాయ పచ్చడి రెడీ. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.